కేంద్ర పాలిత ప్రాంతమైన లక్షద్వీప్లో కమిటీ సభ్యులతో కలిసి గృహ నిర్మాణ మరియు పట్టణ వ్యవహారాలకు సంబంధించిన పలు కేంద్ర పథకాల అమలుపై మాగుంటశ్రీనివాసరెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో కేంద్రపాలిత ప్రాంత లక్షద్వీప్ ప్రభుత్వం, రాష్ట్ర గృహ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖ, సిటీ హడ్కో, ఎన్బిసిసి, కెనరా బ్యాంకు తదితర సంస్థల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. గృహ నిర్మాణ మరియు పట్టణ వ్యవహారాలకు సంబంధించి స్వచ్ఛ భారత్ మిషన్, అర్బన్ అమృత్, పిఎం ఆవాస్ యోజన, పిఎంఎస్విఏ నిధి పథకాలు, కార్యక్రమాల పనితీరు పురోగతి మరియు సిటీలోని ఐసిసి, ఎస్సిపివి నిర్వహణ మరియు హడ్కో, ఎన్బిసిసి పనితీరుపై చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో ప్రతినిధులు కోరిన మరియు చేసిన సూచనలను కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తానని కమిటీ చైర్మన్ మాగుంటశ్రీనివాసరెడ్డి తెలియజేశారు.